హాయ్ అందరికీ, నేనైతే మీ Shilpa mudhiraj. ఈ రోజు అయితే మళ్ళీ ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను, చూసేయండి. Welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈరోజు టాపిక్ ఏంటంటే, మొన్న Part 1 వీడియో చేశాను కదా నోస్ ప్రాబ్లం గురించి. ఈరోజు అయితే Part 1, 2 వీడియో చేస్తున్నాను, చూసేయండి. సో Part 1లో పాలిక్స్ అంటే ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. సో పాలిక్స్ అంటే ఏంటంటే చెప్పాను కదా ఆల్రెడీ, రౌండ్ రౌండ్గా ఉంటాయి, గ్రేప్స్ మాదిరిలో, ద్రాక్ష గుత్తుల మాదిరిలో ఉంటాయి నోస్ లోపల. సో ఇప్పుడు ముక్కులో కండ పెరగడం అంటే ఏమిటి? ఈ పాలిక్స్ వేరు, కండ దుర్మాంసం పెరగడం వేరు. సో ఇప్పుడు Part 2లో నేను ఇది చెప్పబోతున్నాను. Part 1లో పాలిక్స్కి సంబంధించి వీడియో చేశాను. ఇంకా ఎవరైనా మీరు చూడకపోతే Part 1 వీడియో చూడండి. ఈరోజైతే Part 2 వీడియోలో మాట్లాడుకుందాం. సో ప్రతి ఒక్కరికి నోస్ ఉంటుంది. ఈ నోస్లో మధ్యలో బోన్ ఉంటుంది. ఈ బోన్కి అంటుకొని ఈ బోన్ ఉంటుంది కదా, ఈ బోన్కి అంటుకొని మా దుర్మాంసం అనేది పెరిగి పెరిగి సో ఈ హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది. దాన్ని ముక్కులో కండ పెరగడం అంటారు. సో ముక్కులో కండ పెరగడము వేరు, పాలిక్స్ రావడం వేరు. పాలిక్స్ అంటే చిన్నగా రౌండ్ రౌండ్గా ఉంటాయి, అవి కట్ చేస్తే పోతుంది. కానీ ఇవేంటంటే ఈ బోన్కి అంటుకొనే దుర్మాంసం అనేది పెరిగి సో ఈ బోన్ కూడా క్రాస్ అవుతుంది. కొంతమందిని మీరు అబ్జర్వ్ చేయండి, ముక్కు అనేది ఈ బోను వంకరగా ఉంటుంది. సో ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ముఖ్యంగా సో మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం దాన్ని, ఏమవుతుందిలే ఏం కాదులే అన్నట్టుగా నెగ్లెక్ట్ చేస్తుంటే ఈ ముక్కులో కండ పెరిగి పెరిగి ఈ బోన్ కూడా క్రాస్ అవుతుంది అన్నమాట. మనకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయినప్పుడు మనం ఏదో నోస్ డ్రాప్స్ యూజ్ చేస్తాము, మెడిసిన్ యూజ్ చేస్తాము, అయిపోతుంది. కానీ నోస్ అనేది వంకరగా కూడా ఉంటుంది ఈ మధ్యలో బోను. కొందరికేమో పుట్టుకతోనే వస్తుంది, మరి కొందరికేమో ఈ దుర్మాంసం పెరగడం కారణంగా బోన్ అనేది క్రాస్ అయిపోతుంది. సో దాన్ని సర్జరీ కూడా చేసుకుంటారు. సర్జరీ ఆప్షన్ బెటర్ అని చెప్తాను. ఇప్పుడు నేనైతే సర్జరీ చేయించుకోవాలి ఇంకా, ఎందుకంటే నాకు ఒక సైడు దుర్మాంసము బోన్కి ఈ నోస్కి మధ్యలో అసలు గ్యాప్ లేకుండా బోన్ పక్కనే దుర్మాంసం మొత్తం పెరిగి మొత్తం క్లోజ్ అయిపోయింది ఒక సైడ్. రెండో సైడ్ ఏమో పాలిక్స్ ఉన్నాయి, దుర్మాంసం కూడా ఉంది. ఇవి రెండు కూడా నేను సర్జరీ చేయించుకోవాలి. సో నాకు వెదర్ కూల్గా ఉంటే, ఇప్పుడు వర్షం పడ్డప్పుడైనా సరే, లేకపోతే చలికాలం అయినా సరే ఇంకా మామూలుగా ఉండదు. విపరీతమైన తుమ్ములు, విపరీతమైన తలనొప్పి, అసలు తట్టుకోలేము. ఇంకా ఆ బాధ ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. సో మనము డైలీ ఆవిరి పట్టడం, ఆవిరి పట్టినప్పుడే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ కంటిన్యూ అయితేనే ఉంటుంది. కానీ మనము సో, ఇంట్లోనే మనం ఇది తగ్గించుకోవాలి, మనము న్యాచురల్గా ఏమైనా టిప్స్ వాడాలి, మనం సర్జరీ చేసుకోకుండా తగ్గుతుందేమో అనేసి కొందరైతే చేస్తూ ఉంటారు. కొందరు ఏంటంటే నేను చూసాను ఈ మధ్య ఫోన్లో వీడియోలో మొత్తం ఆకుపసరు లాంటిది ఏదో పోస్తున్నారు. పొయ్యగానే దుర్మాంసం అనేది బయటకు వస్తుంది, ఇట్లా ఎండిపోయి ఈ ఆకుపసరు పోస్తే అనేసి కొందరు చాలా వీడియోస్ పెట్టారు. నేను చూసాను. మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. ఇంకొందరు ఏంటంటే అసలు ఇదైతే ఇంకా చాలా షాకు, ఏదో మనము సూదిలో దారం పెట్టినట్టుగా నోస్లో నుంచి ఒక దారము ఇట్లా కింది నుంచి తీసి ఇట్లా ఇట్లా గుంజుతున్నారు, అది ముక్క లేకపోతే సూదా దారమా అన్నట్టు. నేను ఒక వీడియోలో చూసి అసలు షాక్ అయిపోయాను. నాకు ఆ వీడియో కూడా మా ఆయన పంపించారు, ఎందుకంటే నాకు ఈ ప్రాబ్లం ఉందనేసి ఆయనకు తెలుసు కదా. సో నువ్వు ఇది చేయించుకుంటావా అని. అసలు ముక్కులో ఈ దారం పెట్టి కింది నుంచి ఇట్లా ఇట్లా గుంజితే అసలు ఎట్లా ఉంటుంది, అసలు బ్లడ్ పడుతుంది వాళ్ళకైతే. వాళ్ళు ఎట్లా చేయించుకుంటున్నారేమో, నాకైతే చాలా భయం వేసింది. దయచేసి మీరైతే మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు, ఈఎన్టీ డాక్టర్స్, చెవి ముక్కుకి సంబంధించిన డాక్టర్స్ ఎంతోమంది ఉన్నారు. మనకి ఎన్నో సజెషన్స్ ఇస్తారు, మనకు మళ్ళీ రాకుండా ఉండడానికి జాగ్రత్తలు కూడా చెప్తారు. కాకపోతే ఏంటంటే డబ్బుల గురించి భయపడి, సర్జరీ అయితే ఎన్ని డబ్బులు అవుతాయో ఏంటో అని భయపడి ఇలాంటి న్యాచురల్గా మనం వాడడం, తెలిసి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఆకుపసర్లు ఇలాంటివి ప్రయోగాలు చేయడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు మనకు. కాబట్టి మీరు ఏమైనా డెసిషన్ తీసుకునే ముందు ఆలోచించండి. కొంచెం లేట్ అయినా సరే మీరు సర్జరీ చేసుకోవడమే బెటర్ అని చెప్తాను నేను. ఇప్పుడు నాకు వచ్చి అయితే 4-5 ఇయర్స్ అవుతుంది, కానీ నేను ఇంతవరకు కూడా సర్జరీ చేసుకోలేదు. అసలు ఏమవుతుందిలే ఏం కాదులే అనేసి నెగ్లెక్ట్ చేశాను. కానీ ఇప్పుడైతే ఇంకా విపరీతంగా అయిపోయింది. సర్జరీ అయితే చేసుకోవాలి. ఇంకా ఎప్పుడు చేసుకుంటానో ఏమో అనేది తెలియదు. చెప్పాను కదా, నోస్లో పాలిక్స్ రావడం వేరు, కండ పెరగడం వేరు. ఇవి కేవలం మనము పీల్చే గాలి వలననే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణం అంతా పొల్యూట్ అయిపోయి ఉన్నదన్నమాట. ఇంతకుముందు అట్లా లేకుండే కాబట్టి ఈ ప్రాబ్లం ఎక్కువ మందికి అయితే లేదు. ఇప్పుడు ఒక 10 మందిలో నలుగురికైనా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఇది వంశపారంగానో లేకపోతే వంతన పరంగానో ఏం రాదు. ఇప్పుడు చిన్న పిల్లల్లో కూడా ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. కాబట్టి నా హెల్త్ ఇష్యూ మీతో షేర్ చేసుకోవాలనిపించి నేనైతే షేర్ చేసుకుంటున్నాను అంతే. సో దయచేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ప్రాబ్లం మీలో ఎంతమందికి ఉంది, మీరు ఎవరైనా సర్జరీ చేయించుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే, మరి Part 2 వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, bye bye.